Welcome back to Ramesh Telugu vlogs with another video. ఈ వీడియోలో వచ్చేసి ఇది మామూలుగా Kuwait లో ఉన్న తెలుగు వాళ్ళకైతే ఎక్కువ ఉపయోగపడుతుంది. సో ప్లీజ్, Kuwait లో వచ్చేసి చాలా దారుణం ఘోరమైన సంఘటన అయితే జరిగిందనమాట. అదేంటంటే రీసెంట్గా అంటే లాస్ట్ సండే ఒక 15 మంది హాస్పిటల్లో జరగడం జరిగిందనమాట. సో ప్రాథమిక సమాచారం ప్రకారం, లోకల్ న్యూస్ పేపర్స్ ప్రకారం వచ్చేసి ఆ 15 మంది వచ్చేసి కల్తీ మద్యము లేదంటే విషపూరితమైనటువంటి మద్యం ఆల్కహాల్ తాగడం వల్ల వాళ్ళు అందులో 10 మంది చనిపోయినట్టు మనకు తెలుస్తుంది న్యూస్ పేపర్స్ ప్రకారం. సో అది ప్రాథమిక సమాచారం అనమాట, ఇంకా పూర్తిగా తెలియట్లేదు. 10 మంది వచ్చేసి పక్క దేశస్తులే, లోకల్స్ కాదు. వాళ్ళు ఏ దేశంలో అనేది ఇంకా పూర్తిగా వాళ్ళు వివరాలు తెలియాల్సి ఉంది. ఏ దేశస్తులు అనేది మోస్ట్లీ మన ఇండియన్సే ఉంటారు నాకు తెలిసి, ఓ నేపాలీసు. సో ఇక్కడ ఈ సంఘటన వచ్చేసి ahmadi governarate పరిధిలో జరగడం జరిగింది. సో Farawaniya hospitals, అహ్మదీ హాస్పిటల్స్లో వాళ్ళని చేర్పించడం జరిగింది. సో అందులో 10 మంది అయితే చనిపోయారు. సో మనకందరికీ తెలుసు, Kuwait లో మద్యం తయారు చేయడం, అమ్మడం, కొనడం, తాగడం ఇవన్నీ పూర్తిగా నిషేధం. ఒకవేళ ఎవరన్నా చాలా చేస్తూ దొరికిన కఠిన శిక్షలు, బిగ్ క్రైమ్ అనమాట ఇవి. చాలా కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. సో మనం Kuwait లాస్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా Kuwait రూల్స్ని, Kuwait చట్టాలను గౌరవించాలి అండ్ ఫాలో కావాలి. సో మనం ఫ్యామిలీని ఇక్కడికి వచ్చి బతికించుకోవడానికి వచ్చినాం, సేవ్ చేసుకుందామని పనిచేసి, సో ఇలా మీరు చిన్నపాటి సంతోషం కోసం అలాంటి కలుషితమైన మద్యం ఇక్కడ ఇల్లీగల్గా తయారు చేసి తాగడం వలన లాస్ట్కి మీ జీవితాన్ని మీరు పే చేయాల్సి వస్తుంది. మొత్తం మీ ఫ్యామిలీలు మీ మీద చాలామంది ఆధారపడి ఉంటాయి, చాలా ఫ్యామిలీస్ వాళ్ళ ముందర. సో వాళ్ళంతా ఎఫెక్ట్ అవుతారు ఖచ్చితంగా. So be careful guys, especially మన తెలుగు వాళ్ళు. So follow the rules. Okay viewers, మీ చిన్న చిన్న ఆనందాల కోసం మీ ప్రాణాలను పణంగా పెట్టద్దు. So be careful and follow the Kuwait rules and చట్టాలు. ఓకే, ఇలాంటి అప్పుడెప్పుడన్నా న్యూస్లో నేను న్యూస్ గురించి కూడా, Kuwait అప్డేట్స్ గురించి కూడా చెప్తాను ఎప్పుడు ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు. సో మీరు నా ఛానల్ నచ్చినట్లయితే subscribe, share, comment, like. Okay, bye bye.